Bro, A P next C M ఎవరొస్తే బాగుంటుంది?
chandrababu naidu అనుకుంటున్నాం బాబా.
Why chandrababu naidu?
ఎందుకంటే అభివృద్ధి కానీ, సంక్షేమ పథకాలు కానీ, ఉద్యోగాలు ఇవ్వడంలో కానీ, దేనికి దానికి దేనికైనా కానీ chandrababu naidu సాటి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ jagan తీసుకోమను, ఉద్యోగాలు ఏం లేవు అసలు ఉద్యోగ చదువుకునే యువతకు. For example D S C, mega D S C అని చెప్పిండు కానీ నట్టేట ముంచిండు అసలు. ఒక్క డిఎస్సి నోటిఫికేషన్ రాలేదు ఇంతవరకు. జస్ట్ చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే అది.
అండ్ అంటే ఇంకొక విషయానికి వస్తే అన్న, అదే ycp పాలనపై మీ కామెంట్స్ ఏంటి, ఎలా అనిపిస్తుంది?
అసలు బాగాలేదండి. ఏదో సంక్షేమ పథకాలని ఏవో అమ్మ ఒడి అవి ఇవి ఇస్తున్నారు కానీ తప్పితే ఇంకా అభివృద్ధి ఏం లేదు. అభివృద్ధి లేదు, రోడ్స్ లేవు, జాబ్స్ లేవు, జాబ్ క్యాలెండర్స్ లేవు, ఏం లేవు. ఏదో సంక్షేమ పథకాలని కొన్ని కొన్ని డబ్బులు ఇస్తున్నాడు. అవి ఇచ్చిన డబ్బులు కూడా అవి పన్నులు అవి ఇవి వేసి తీసేసుకుంటున్నాడు. కాకపోతే ప్రజలకు అర్థం అవ్వట్లేదు అంతే అది.
అండ్ రోజా గారిపై మీ ఒపీనియన్ ఏంటి?
ఆమె గురించి ఏం మాట్లాడతామండి, అసలు పనికి రాదు రాజకీయాలకు.
అండ్ ఈసారి టికెట్ ఇయ్యని అంటున్నారంట ycp వాళ్ళు, దానికి మీరేమంటారు?
ఇప్పుడు షర్మిలకి ఇవ్వలేదు అసలు. షర్మిలనే షర్మిలని వాళ్ళ తల్లిని ఇంకా అసలు దగ్గర పెట్టుకోలేదు. అలాంటిది ఇంకా రోజాని ఎలా నమ్ముతాడు? ఇంకా ఓడిపోయే సిచ్యువేషన్లు ఉంది. షర్మిలని సైడ్ పెట్టేసినప్పుడు ఇంకా రోజానే అసలు చీపును మారి సైడ్కి తీసేస్తాడు jagan, అసలు పట్టించుకోడు.
ycp లో ఉన్న ఎమ్మెల్యేలు tdp లోకి జంప్ అవుతున్నారు, దానిపై మీ కామెంట్స్ ఏంటి?
కొంతమంది చాలా మంది రావడానికి ట్రై చేస్తున్నారు ycp నుంచి చంద్ర tdp లోకి. బట్ కాకపోతే ఓటు ఎక్కువైతే సామాజిక వర్గం కానీ ఓట్లు ఎవరికైతే ఎక్కువ ఉంటాయో వాళ్ళని రప్పించుకోవడానికి chandrababu naidu ఓకే చెప్తున్నాడు. ఇప్పుడు chandrababu naidu ఓకే చెప్తే చాలా మంది tdp లోకి రావడానికి చాలా రెడీగా ఉన్నారు. కాకపోతే అందరినీ ఓకే చేయడానికి వీళ్ళు tdp వాళ్ళు రెడీగా లేరు అందరినీ పిలుచుకోవడానికి.
దాదాపు మూడు వేల కిలోమీటర్ల పాదయాత్ర సక్సెస్ చేసుకున్నారు lokesh గారు, ఏంటి మీ ఫీలింగ్ ఏంటి?
ఆయన డైనమిక్ లీడర్ మా డైనమిక్ లీడర్లా తయారవుతున్నాడు. ఫస్ట్ అంతకుముందు lokesh పాదయాత్రకు ముందు ఒకలా ఉన్నాడు, ఇప్పుడు ఒకలా ఉన్నాడు. పాదయాత్రకు ముందు అసలు మాట్లాడడానికి సరిగా వస్తుంది, అందరూ పప్పు పప్పు అనడం. బట్ పాదయాత్ర తర్వాత చాలా చేంజ్ అయిపోయిండు lokesh.
బాలయ్య బాబు గారికి ఎలాంటి మెజారిటీ వస్తుంది ఈసారి?
మెజారిటీ అంత ఐడియా లేదు కానీ గెలవడం అయితే పక్క హ్యాట్రిక్.
chandrababu jagan ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
అబ్సల్యూట్ chandrababu naidu గారిని అసలు క్వశ్చన్ కూడా అవసరం లేదు అది.
Thank you bro.